ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్స్లో నరేందర్ రెడ్డికి మద్దతుగా ప్రస్తుత పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి హాజరయ్యారు. ముందుగా పుల్వామా దాడిలో అమరులైన సైనికులకు నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ గతంలో జీవన్ రెడ్డిని గెలిపించినట్టే నరేందర్ రెడ్డిని గెలిపించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యాసంస్థలు స్థాపించి వేలాది మందికి విద్యాబోధన చేసిన విద్యావేత్త నరేందర్ రెడ్డి అని గుర్తు చేశారు. నరేందర్ రెడ్డి అందరి గెలుపుగా భావించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టభద్రుల విషయానికి వస్తే, ఎందుకంటే జగిత్యాల జిల్లా వరకు వచ్చే వరకు జగిత్యాల జిల్లా అంటే జీవన్ రెడ్డి అంటారు, జీవన్ రెడ్డి గారు అంటే జగిత్యాల జిల్లా అంటారు. మనం ఎప్పుడు కూడా ఈ ఎన్నికల్లో కూడా మనం ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ఇటు జగిత్యాల కానీ ధర్మపూర్లో కానీ ఇటు కోరుట్లలో కానీ మనం అందరం కలిసికట్టుగా పార్టీ నిర్ణయానికి కట్టుబడి మనం పెద్ద ఎత్తున నరేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా మన పార్టీ నియమించి అభ్యర్థిగా మనం ముందు పెట్టింది కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పోయి పోయిన ఆరు సంవత్సరాల కింద పెద్దలు జీవన్ రెడ్డి గారికి ఏ విధంగా కష్టపడావో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో కష్టపడాలని చెప్పి మా నాయకులకు, మా కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మరొకసారి మనవి చేసుకుంటూ మీ లక్ష్మణ్ కుమార్గా నా శక్తి ఉన్నంత వరకు శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా మీ ఎంబడి పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ముందుకు నడుస్తామన్న విషయాన్ని మరొకసారి సవినయంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జీవితకాలం ఉండేది కాదు. ఏ హోదాలో ఉన్నప్పటికీ కూడా నేను ఎప్పుడు చెప్తుంటా, నా జీవితం చివరి క్షణం వరకు ఏదైతుందో, ఇలా ప్రజా సేవలో ఏదైతుందో నా జీవితాన్ని కొనసాగించడం నా వంతు బాధ్యత భావిస్తాను చెప్పండి. ఇంతవరకు మనకున్నట్టు ఈ అనుబంధం జీవితకాలం కొనసాగబడే విధంగా, మన ఈ అనుబంధం జీవితకాలం కొనసాగబడే విధంగా ప్రజాక్షేత్రంలో ఏదైతుందో మన సేవలు కొనసాగింపబడే విధంగా మీరందరూ నాకు తోడు నిలవాలి. నేను మీలో ఎక్కడిగా ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక కుటుంబ పెద్దగా, ఒక కుటుంబ సభ్యుడిగా, కుటుంబ పెద్దగా ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయించుకునే విధంగా ఏదైతుందో మనందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్తాం. ఈ ఎన్నిక తదుపరి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అంటే వాస్తవంగా ఈ మధ్యనే దానికి సంబంధించిన ప్రకటన వస్తున్నాయి, వెలువడుతుందని చెప్పి భావించారు. కానీ బలహీన వర్గాలకు కల్పించాల్సిన రిజర్వేషన్ యొక్క ప్రాధాన్యతను గుర్తెరిగి మన సమాజంలో ఏదైతుందో దళితులు, బలహీన వర్గాలు, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ ఒక వర్గాలకు అండగా నిలబడాలనే ఒక లక్ష్యంతో, దీక్షతోని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దళితుల్లో ఉన్నటువంటి ఒక సామాజిక ఆర్థిక వెనుకబడ్డ తనాన్ని పరిగణన తీసుకొని వారి యొక్క సంఖ్యాపరంగా వారి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయాలని చెప్పని వర్గీకరణకు చట్టబద్ధ కల్పింప చేయబడే విధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం మనం గమనిస్తామని చెప్పి.
ఖచ్చితంగా పట్టభద్రులందరికీ కూడా చెప్దాం, పట్టభద్రుల నమ్మకం నరేందర్ రెడ్డి వైపున ఉంది. ఓన్లీ మన ప్రతిపక్షాల నమ్మకం మాత్రం ఈ నరేందర్ రెడ్డిని ఎలా కింది గుంజాలి. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిస్తే రాబోయే రోజుల్లో ఇంకా ఇది local బాడీస్లో కూడా పుంజుకుంటుంది, అద్భుతంగా ముందుకు వస్తుంది అన్న కసితోటి ప్రతిపక్షాలు మన మీద ఎన్ని రాళ్ళు వేసినా వాటిని పూర్వంలాగా మలుచుకునే శక్తి మనకుంది. ఖచ్చితంగా ఫిబ్రవరి ఇరవై ఏడు రోజు జరగబోయే ఎన్నికల్లో మనం గారి భారీ మెజారిటీతో గెలుస్తున్నాం. కానీ ఈ పది రోజులు మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలి. ఓటరున్న ప్రతి ఇల్లును తట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనాన్ని మనం చెప్పాలి. మొదటి ప్రాధాన్యత ఓటు ఎలా వేయాలి అన్న దాన్ని కూడా మనం వివరించి ఖచ్చితంగా వారి మనసును చూరగొనే విధంగా మనం ఉండాలి. దూర ప్రాంతాల్లో ఉన్న వారిని ఎలా షిఫ్ట్ చేసుకోవాలి పోలింగ్ బూత్కు, ఎందుకంటే పోలింగ్ బూత్లు తక్కువ ఉన్నాయి, చాలా గ్రామాల నుంచి వస్తుంటారు. వారిని ఎలా షిఫ్ట్ చేయాలన్న దానికి కూడా మన దగ్గర ఒక ప్రణాళిక ఉండాలి. పట్టభద్రులందరూ మరి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, పట్టభద్రులందరూ నరేందర్ రెడ్డి వైపు చూస్తున్నారు. దీన్ని మనం పాజిటివ్గా మలుచుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇంత గొప్ప సమావేశాన్ని మరి అన్న ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు జగిత్యాలలో ఇంత గొప్ప సభ ఏర్పాటు చేసినందుకు మరొకసారి జీవనన్న గారికి పాదాభివందనం చేస్తూ.